తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని. న్యూస్ పేపర్ లాంటి క్లారిటీ, న్యూస్ ఛానల్స్ కంటే క్వాలిటీ. ఏంటి ఇంకేంటి? 4SiDES TV app download it.
నమస్తే, welcome to news blaze. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పార్లమెంటు వద్ద ఉద్రిక్తత, బీజేపీ ఎంపీకి గాయాలు. హరీష్ రావు ఏ హోదాలో మాట్లాడుతున్నారు? బీఆర్ఎస్ కు ఎల్పీ హోదా లేదన్న కోమటిరెడ్డి. హైదరాబాద్లో గంజాయి కలకలం, 13 కేజీల చాక్లెట్లు స్వాధీనం. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, శ్రీవారి దర్శనానికి 15 గంటల సమయం. పార్లమెంట్ ప్రాంగణంలో ఉద్రిక్తత నెలకొంది. అంబేద్కర్పై అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా ప్రతిపక్ష ఎంపీలు ఆందోళన చేపట్టారు. అటు అంబేద్కర్ను కాంగ్రెస్ అవమానించిందని ఆరోపిస్తూ అధికార పక్షం కూడా నిరసన చేపట్టారు. ఇందులో భాగంగా పార్లమెంటులోనికి వస్తున్న అధికార పక్షం ఎంపీలను విపక్ష నేతలు అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఒడిశాకు చెందిన ఎంపీకి గాయాలయ్యాయి.
में होगा। ये पार्लियामेंट की एंट्रेंस है, इसमें मैं अंदर जाने की कोशिश कर रहा था तो बीजेपी के एमपी जो थे वो मुझे ऐसे रोकने की कोशिश कर रहे थे, धकेल रहे थे और मुझे धमका रहे थे, तो वो हुआ है। बस। नहीं, देखिए देखिए, हाँ हाँ, किया है, मगर ठीक है, कोई मतलब धक्का मुक्की से हमें कुछ होता नहीं है, मगर ये एंट्रेंस है पार्लियामेंट हाउस की और हमारा अधिकार है अंदर जाने का, और बीजेपी के जो मेंबर्स हैं वो हमें अंदर जाने से रोक रहे हैं। नहीं नहीं नहीं, देखिए, मैं पता नहीं आपके, शांत हो जाए, आपके कैमरा में होगा। ये पार्लियामेंट की एंट्रेंस है, इसमें मैं अंदर जाने की कोशिश कर रहा था तो बीजेपी के एमपी जो थे वो मुझे ऐसे रोकने की कोशिश कर रहे थे, धकेल रहे थे और मुझे धमका रहे थे, तो वो हुआ है। बस। नहीं नहीं, देखिए देखिए, हाँ हाँ, किया है, मगर ठीक है, कोई मतलब धक्का मुक्की से हमें कुछ होता नहीं है, मगर ये एंट्रेंस है पार्लियामेंट हाउस की और हमारा अधिकार है अंदर जाने का और बीजेपी के
అధికార పక్షం ఎంపీలను ప్రతిపక్షాలు అడ్డుకునే సమయంలో బీజేపీ ఎంపీ కేంద్ర మాజీ మంత్రి pratap chandra sarangi కింద పడ్డారు. దీంతో ఆయన తలకు స్వల్ప గాయమవడంతో హుటాహుటీనా ఆసుపత్రికి తరలించారు. తాను మెట్ల వద్ద నిల్చొని ఉండగా రాహుల్ గాంధీ ఓ ఎంపీని నెట్టేశారు. ఆయన వచ్చి తనపై పడడంతో తాను కింద పడ్డానని బీజేపీ ఎంపీ ఆరోపించారు. ఈ ఘటనపై కాంగ్రెస్ లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ స్పందించారు. జరిగిందంతా కెమెరాల్లో కనబడి ఉండొచ్చని అన్నారు. తాను పార్లమెంట్ లోపలికి వెళ్తుండగా బీజేపీ ఎంపీలు తనని అడ్డుకునే ప్రయత్నం చేశారని చెప్పారు. తోసేసి బెదిరించారని, మల్లికార్జున్ ఖర్గేను కూడా నెట్టేశారని రాహుల్ అన్నారు. తాము లోపలికి వెళ్లే హక్కు ఉందని స్పష్టం చేశారు. కానీ వారు అడ్డుకున్నారని చెప్పారు. ఇక్కడ ప్రధాన సమస్య ఏమంటే రాజ్యాంగంపై బీజేపీ దాడి చేస్తుందని ఆరోపించారు. అంబేద్కర్ను అవమానించారని రాహుల్ దుయ్యబట్టారు.
इन्होंने धकेला मुझे।
ఇదిలా ఉండగా ఈ ఘటన నేపథ్యంలో రాహుల్ గాంధీపై పోలీసులకు ఫిర్యాదు చేయాలని బీజేపీ యోచిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఈ పరిణామాల వేళ పార్లమెంట్ ఉభయ సభలు మధ్యాహ్నానికి వాయిదా పడ్డాయి.
इन्होंने धकेला मुझे।
He has not pushed you. He has not pushed you. He's such an old man, you're not even coming.
This is not the way.
Give me gloves even.
अरे भैया ये रास्ता तो नहीं, रास्ता बना।
అసెంబ్లీలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మధ్య వాడివేడి సంభాషణ జరిగింది. తొలుత మంత్రి మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో నీటి సమస్యపై చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వం నల్గొండను పట్టించుకోలేదన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతూ సభలో ఒక మంత్రి లేచి మరో మంత్రిని ప్రశ్నించే పరిస్థితి ఉండకూడదన్నారు. ఇలా ప్రశ్నలు అడిగేందుకు అవకాశమిస్తే ప్రశ్నోత్తరాలకు అర్థమే మారిపోతుందని, లేని సంస్కృతిని తీసుకురావద్దని స్పీకర్ను కోరారు. ఉమ్మడి రాష్ట్రాన్ని ఎక్కువ కాలం పాలించింది కాంగ్రెస్ పార్టీయేనని అన్నారు. హరీష్ రావుపై కోమటిరెడ్డి ఘాటుగా స్పందించారు. హరీష్ రావు బీఆర్ఎస్ కు డిప్యూటీ లీడరా, ఎమ్మెల్యేనా, ఏ హోదాలో మాట్లాడుతున్నారు? ఆయనకు ప్రశ్నించే హక్కు లేదని అన్నారు. ప్రతిపక్ష నేత ఏడాదిగా సభకు రాకపోవడం తెలంగాణ ప్రజలను అవమానపరచడమేనని చెప్పారు. ఎస్ఎల్బీసీ సొరంగం 70% పూర్తి చేసినట్లు తెలిపారు. బీఆర్ఎస్ నేతలను కనికరం లేదని కోమటిరెడ్డి అన్నారు. నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న సమయంలో హరీష్ రావు ఒక్కసారి సారంగం వద్దకు రాలేదని తెలిపారు. ఆయనకు నల్గొండ గురించి, తన గురించి మాట్లాడే హక్కు లేదని కోమటిరెడ్డి అన్నారు. హైదరాబాద్లో మరోసారి గంజాయి చాక్లెట్లు కలకలం రేపాయి. పెద్ద ఎత్తున గంజాయి చాక్లెట్లను ఎస్ఓటీ పోలీసులు పట్టుకున్నారు. జగద్గిరిగుట్ట రింగ్ బస్తీలో కిరాణా దుకాణంపై తనిఖీలు నిర్వహించగా ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. నిందితుడు బీహార్కు చెందిన సునీల్ కుమార్ షుగా పోలీసులు గుర్తించారు. అతనిని అదుపులోకి తీసుకొని అతని వద్ద నుంచి 13 కేజీల 61 గంజాయి ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. నిందితునిపై అదుపులోకి తీసుకున్న కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. టోకెన్లు లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి 15 గంటల సమయం పడుతుంది. వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి 16 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. నిన్న శ్రీవారిని 70,457 మంది దర్శించుకున్నారు. హుండీ ఆదాయం 4.16 కోట్లు వచ్చినట్లు టీటీడీ వెల్లడించింది. కూటమి ప్రభుత్వం 10 కాలాల పాటు ఇలాగే సాగుతుందని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో అడా చైర్మన్ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి మంత్రులు అచ్చెన్నాయుడు, వాసంశెట్టి సుభాష్, యనమల రామకృష్ణుడు, పలువురు ఎమ్మెల్యేలు విచ్చేశారు. పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు పార్టీలో సముచిత న్యాయం కల్పిస్తామని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు.
ఈ పట్టణం జిల్లా స్థాయిలో మనం కనిపించాలంటే ముందు ఎక్కడైతే రోడ్లు వెడల్పుతాయో అక్కడే అభివృద్ధి కనిపిస్తుంది. మీరు ముందు ఈ పట్టణంలో ప్రజలతో మాట్లాడండి, వర్తక వాణిజ్య వ్యాపారస్తులతో మాట్లాడండి, వాళ్ళకి నచ్చ చెప్పండి. రోడ్స్ అన్ని వెడల్పు చేద్దాం, సెంటర్ డివైడర్ పెడదాం, మంచి లైటింగ్ పెడదాం, గ్రీనరీ పెడదాం. ఇవన్నీ చేస్తే పట్టణం ఒక అందంగా తయారవడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా జిల్లా హెడ్ క్వార్టర్కి వస్తే చంద్రబాబు నాయకత్వంలో, ఎన్డీఏ ప్రభుత్వ ఆధ్వర్యంలో అమలాపురం చేంజ్ అయ్యింది, డెవలప్మెంట్ జరిగిందని ప్రతి ఒక్కరూ చెప్పుకునే విధంగా దీనికి తయారు చేయాలి. ఈరోజు డబ్బులు లేకపోయినా ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఉంది. 5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఒక్క పైసా పెట్టుబడి రాలేదు. ఈ 6 మాసాల్లో కొన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి, పరిశ్రమలు పెట్టడానికి, ఈ రాష్ట్రం మీద ఒక నమ్మకం కలిగించడానికి చాలా మంది ఈ 6 మాసాల్లో మన దగ్గరికి వస్తున్నారు. అందులో భాగంగా ఈ మధ్య కాలంలో 60-70 వేల కోట్ల రూపాయలతో ఒక స్టీల్ ప్లాంట్ కూడా పాయకరావుపేటకు వస్తుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో 4-5 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి చాలా మంది ముందుకు వస్తున్నారు. ఈరోజు పెట్టుబడులు వచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారి ఎన్డీఏ ప్రభుత్వం ఒక నినాదం తీసుకుంది. మీరు ఎంత డబ్బులు పెడుతున్నారని కాదు, మీరు ఒక పరిశ్రమ పెడితే మాకు ఎన్ని ఉద్యోగాలు ఇస్తున్నారని ఒక నూతనమైనటువంటి విధానం తీసుకొచ్చారు. ఉద్యోగాలు ఎక్కువ ఇచ్చిన వాళ్ళకే, ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా కల్పించిన వాళ్ళకే ఆ స్థాయిలో రాయితీలు ఇవ్వడం.
అసెంబ్లీలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మధ్య వాడివేడి సంభాషణ జరిగింది. తొలుత మంత్రి మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో నీటి సమస్యపై చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వం నల్గొండను పట్టించుకోలేదన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతూ సభలో ఒక మంత్రి లేచి మరో మంత్రిని ప్రశ్నించే పరిస్థితి ఉండకూడదన్నారు. ఇలా ప్రశ్నలు అడిగేందుకు అవకాశం ఇస్తే ప్రశ్నోత్తరాలకు అర్థమే మారిపోతుందని, లేని సంస్కృతిని తీసుకురావద్దని స్పీకర్ను కోరారు. ఉమ్మడి రాష్ట్రాన్ని ఎక్కువ కాలం పాలించింది కాంగ్రెస్ పార్టీయేనని అన్నారు.
సంవత్సరాల నుంచి సభలో ఉన్న తప్ప మంత్రి లేచి ఇంకొక మంత్రిని ప్రశ్నలు అడిగేటువంటి సంస్కృతి ఉండదు. Because cabinet అనేది ఒక కలెక్టివ్ డెసిషన్. మంత్రి అనేది ఒక పోర్ట్ఫోలియో చూసినా అన్ని శాఖలకు సమానమైనటువంటి బాధ్యతను మంత్రి కలిగి ఉంటాడు. ఇవాళ మీరు కూడా దయచేసి నేను మీతో కోరేది ఏంటంటే, మీరు కూడా ఇట్లా ఒక మంత్రి లేచి ఇంకో మంత్రిని ప్రశ్నలు అడగడానికి అవకాశం ఇస్తే అసలు ప్రశ్నోత్తరాల సమయం యొక్క దాని మీనింగే మారిపోతుంది అధ్యక్ష. దయచేసి లేని సంస్కృతిని తీసుకురావద్దు. మంత్రి అనే వాళ్ళు వాళ్ళ క్యాబినెట్ లో మాట్లాడుకోవచ్చు. Government is a collective decision. ఇట్లా మినిస్టర్లు లేచి అడిగే సంస్కృతి ఉండదు, నెంబర్ 1. నెంబర్ 2, గతంలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అప్పుడు కూడా మంత్రిగా ఉన్నారు వారు. మరి వారి హయాంలోనే ఈ మూసి ఈ రకంగా జరిగింది. మీరు మంత్రిగా ఉన్నప్పుడు సరిగా చేసి ఉంటే ఈ పరిస్థితి ఎందుకు?
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు.
గౌరవనీయులు హరీష్ రావు గారికి చెప్తున్నా, 21 సంవత్సరాలు అనుభవం ఉన్న హరీష్ రావు గారిని అడుగుతున్నా, మీకు ఎల్పీ లీడర్ లేడు, నువ్వు డిప్యూటీ లీడర్వా శాసనసభ్యునివా? క్వశ్చన్ అవర్లో నిన్న కూడా నువ్వు మైక్ తీసుకున్నావు, మా స్పీకర్ మంచోళ్ళు కాబట్టి నీకు మైక్ ఇచ్చిండు. నీ ఏ హోదాలు అడుగుతున్నావు? నువ్వు ఏ హోదాలు నువ్వు మాట్లాడుతున్నావు? నువ్వు ఏ హోదాలా? గౌరవ సార్ సార్ ఒక నిమిషం సార్, చాలా ఇంపార్టెంట్ ఇది ఫర్ ఎవర్. తెలంగాణ ప్రజలకు తెలవాలి సార్. సార్ తెలంగాణ ప్రజలకు తెలవాలి. తెలంగాణ ప్రజలకు ప్రతిపక్ష నాయకుడు సంవత్సర కాలంగా సభకు రాకపోవడం ఈ సభనే కాదు తెలంగాణ ప్రజలని అవమానపరిచినట్టుగా ప్రజలందరూ అనుకుంటారు అధ్యక్ష. ఈయన డిప్యూటీ లీడరా సార్? ఈయన కార్యవర్గం ఏర్పాటు చేసినా ప్రతిసారి ఈయనకి ఎందుకు ఇస్తున్నాము అంటే మిమ్మల్ని అంటే లేడు, ఆయన అడిగే హక్కు లేదు, ఆయన మామూలు ఎమ్మెల్యే మాత్రమే. అందుకనే గౌరవ చెప్తున్నా, నా బాధతోని నల్గొండ ప్రజల కడుపులో ఆవేదన, ఫ్లోరైడ్ మూసీ నీళ్లు చచ్చిపోతున్నారు సార్ ప్రజలు. పేదవాళ్ళు, డబ్బున్న వాళ్ళు హైదరాబాద్కి వచ్చిండ్రు, డబ్బు లేని దళితులు గిరిజనులు నల్గొండలో చచ్చిపోతున్నారు. అంత కనికరం లేదు సార్ వీళ్ళకు.
SLBC సొరంగం 70% పూర్తి చేశాం. ఇరిగేషన్ మినిస్టర్ గా ఉండి ఒక్కసారి సొరంగం రాలే. ఆయన నల్లగొండ గురించి కానీ నా గురించి కానీ మాట్లాడే హక్కు లేదు అధ్యక్ష. ఆయన ఒక గౌరవ శాసనసభ్యుడు మాత్రమే, డిప్యూటీ లీడర్ కాదు, సిఎల్పి సెక్రటరీ కాదు, లీడర్ లేడు వాళ్లకు. వాళ్ళ సార్ మాట్లాడేది.
నేను చాలా.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.